సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో, కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో, మార్కెట్ కమిటీ కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున పండుగ వాతావరణం. తెలంగాణ విమోచన సందర్భంగా డెబ్బై ఏడు కంప్లీట్ చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరంలో వేయడం, తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన ద్వారా పేద ప్రజలకు సంక్షేమ లక్ష్యంగా ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు రెండు కళ్ళ లెక్క ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తెలంగాణలో విరజిల్లుతుంది. అదేవిధంగా ప్రతి పౌరుడు కూడా ఈ తెలంగాణ స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని ఇలా తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజాపాలన పేద ప్రజలకు సంక్షేమమైన లక్ష్యంగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పేద వర్గాలకు, నిమ్న జాతులకు ఫలాలందనే లక్ష్యంతో ఈ ప్రజాపాలన జరుగుతుంది. ఈ ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణను అభివృద్ధిలో భారతదేశానికి రోడ్ మోడల్గా ఇవాళ తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన నిర్వహించే దాన్ని బట్టి ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతోటి ఇలా పెద్ద ఎత్తున విరజిల్లుతారు. కాబట్టి మరొకసారి తెలంగాణ విమోచన దినం సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ మన పార్టీ ఆఫీస్, అదేవిధంగా క్యాంప్ ఆఫీస్లో పతావిష్కరణ చేయడం చాలా సంతోషం. దీనికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.